ఓంనమోభగవతేవాసుదేవాయ. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఈ జయ అనేది మాతా లక్ష్మీదేవి యొక్క మరొక పేరు కాబట్టి ఈరోజు భగవాన్ విష్ణువుతో పాటు మాతా లక్ష్మీదేవిని కూడా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే భక్తులకు మాతా లక్ష్మీదేవి యొక్క అద్భుతమైన కృప కలుగుతుంది. ఇంట్లో ఆర్థిక సంపద, సమృద్ధి గణనీయంగా పెరుగుతాయి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జయ ఏకాదశి రోజు భద్రాకాలం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘశుక్ల ఏకాదశి తిథి ఇరవై ఎనిమిది జనవరి బుధవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరియు జనవరి ఇరవై తొమ్మిది గురువారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. అందువల్ల ఈ ఏకాదశి వ్రతాన్ని జనవరి ఇరవై తొమ్మిది గురువారం రోజే చేయాలి. ఒకరోజు ముందు అంటే బుధవారం దశమి తిథి నియమాలను పాటించాలి. గురువారం బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఉదయం ఏడు గంటలకు జరుగుతుంది. ఏడు గంటల పదకొండు నిమిషాలకు జరుగుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు ఉంటుంది. ప్రాతకాల పూజా ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేయటం శ్రేష్టం. సాయంకాల పూజా ముహూర్తం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేడు నిమిషాల మధ్య చేయవచ్చు. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. భద్రాకాలం ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు గంటల వరకు ఉంటుంది. ఈసారి భద్ర స్వర్గలోకంలో ఉండటం వల్ల భూలోకంపై అశుభం కలిగించదు అని భావిస్తారు. అయితే భద్రా గురించి ఎల్లప్పుడూ ఆలోచన చేసేవారు తమ శ్రద్ధ ప్రకారం నిర్ణయించుకోవచ్చు. మీకు భద్రా విషయంలో ఆందోళన ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ద్వాదశి తిథి జనవరి ఇరవై తొమ్మిది గురువారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నుంచి ప్రారంభమవుతుంది మరియు జనవరి ముప్పై శుక్రవారం ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషాలకు వరకు కొనసాగుతుంది. ద్వాదశి తిథి ప్రారంభమైన వెంటనే అంటే గురువారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నుంచి హరివాసర కాలం కూడా మొదలవుతుంది. ఇది గురువారం రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఏకాదశి వ్రతం గురువారం ఉండటం వల్ల హరివాసర సమయంలో ఎంత ఎక్కువగా భగవాన్ స్మరణ, భజన, కీర్తన, మంత్రజపం, మానసిక ధ్యానం చేస్తే అంత శుభ ఫలితం లభిస్తుంది. హరివాసర సమయంలో చేసే పూజను భగవాన్ విష్ణువు త్వరగా స్వీకరిస్తారు మరియు భక్తుల మనోకామన కామనలను తీరుస్తారు.
జనవరి ముప్పై శుక్రవారం బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నుంచి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ప్రాతకాల పూజా ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. సాయంకాలం పూజ సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు చేయవచ్చు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. జనవరి ముప్పై శుక్రవారం ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. ఈ నిర్దేశిత ముహూర్తంలోనే ఏకాదశి వ్రతంని ఓపెన్ చేయాలి, అంటే ఉపవాసం విరమించాలి. ఇప్పుడు చాలామంది అమ్మమ్మలు, అక్క చెల్లెలకు ఒక సందేహం ఉండవచ్చు, ఈసారి గురువారం రోజు ఏకాదశితో కలిసి వస్తుంది కదా అని. రెండు వ్రతాలు ఒకేసారి ఉంచవచ్చా? ఉంచ అవును, రెండు వ్రతాలను ఒకేసారి ఉంచవచ్చు. కానీ ఏకాదశి నియమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఏకాదశి రోజు అన్నం లేదా ధాన్యాలు తీసుకోకూడదు. పలహారం మాత్రమే చేయాలి. తాజా పండ్లు, ఇంట్లో తయారు చేసిన జ్యూసులు, డ్రై ఫ్రూట్స్ మొదలైనవి తీసుకోవచ్చు. ఇతర ఆహారాలు తప్పనిసరిగా మానేయాలి. గురువారం రోజు మహిళలకు సాధారణంగా తలపై స్నానం నిషిద్ధం. కానీ కొన్ని అసాధారణ పరిస్థితుల్లో, ఉదాహరణకు మానసిక ధర్మం అంటే మాసిక ధర్మం ఐదవ లేదా ఏడవ రోజు ఉంటే వ్రతం ఉంచాలనుకుంటే సూర్యోదయం వరకు సాదా నీటితో తలస్నానం చేయవచ్చు. నూనె, షాంపూ, సబ్బు వంటివి వాడకూడదు. ఇది అసాధారణ పరిస్థితిలో మాత్రమే అనుమతి. సాధారణ వ్రతులకు మహిళలు గురువారం తలపై స్నానం చేయకూడదు. బుధవారం దశమి తిథి నియమాలు పాటిస్తూ తులసీమాతకు జలం సమర్పించి సూర్యాస్తమయానికి ముందే తులసీ దళాలు భగవాన్ భోగానికి తీసి ఉంచుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత బుధవారం అన్నం తీసుకోకూడదు. ద్వాదశి రోజు వ్రతం ఓపెన్ చేసిన తర్వాత రెండు పూటలు మాత్రమే సాత్విక భోజనం చేయాలి. ఏకాదశి నియమాలు మూడు రోజుల పాటు పాటించాలి. ఇది జయ ఏకాదశి గురించిన పూర్తి సమాచారం. ఈ వివరణ మీకు ఎలా అనిపించిందో దయచేసి లైక్ చేసి కామెంట్ బాక్స్లో హరిఓం అని రాయండి. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.